హాయ్. బా సూపర్. ఇదే మండి కూర అంటారు ఇది. ఇది చాలా హెల్దీ. ఇది బతుకున్నారు ఇప్పుడు కూడా మా తాత అయితే. ఇది చాలా బాగుంటుంది ఈ దుంప. మనం ఇది ఉడకబెట్టి మనము తినవచ్చు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను కాఫీ తోటగానే నేను బయలుదేరాను. అది వెళ్ళే ముందు ఇది మా గరువు అండి. ఇది సామళ్ళు. ఇదంతా మొత్తం తుఫాను వల్ల మొత్తము పడిపోయింది, గాలి వాన వల్ల. ఈ మొత్తము మరి ఈ సంవత్సరం మొత్తం నష్టపోయాము, అలా రాలిపోయాయి తుఫాను వల్ల. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోనండి మా ప్లాంట్కి అయితే వచ్చేసాను కొండకి. ఇది సిల్వర్ అండి, ఇది కొత్తగా వేసాము, ఇంకా ఇంకా పుట్టిగా ఉంది, ఇది పెరుగుతుంది. ఫ్రెండ్స్ చాలా అలసటగా ఉంది, అలసిపోయాం కదా కొండ, అంత ఘాటి దారి. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇది బత్తాయేనండి. ఇది చూడండి ఎలా కాసింది, ఇదిగో కాయలు. వావ్, పండిపోయినట్టుంది ఇది. ఫ్రెండ్స్ చూడండి ఇది ఎలా ఎలా కాసిందో చూడండి పళ్ళు. వావ్, ఇదిగో ఆల్రెడీ పండిపోయి ఉన్నాయి. వావ్ వావ్, ఇది బత్తాయినండి. ఇది మా కొండకి. ఇది టెస్ట్ అయితే చూద్దాము ఎలా ఉంటుందో. వావ్, ఇదిగో ఫ్రెండ్స్ ఇది బత్తాయి. ఇది చూడండి, ఇదిగో కోసాము. అమ్మో నోరు ఊరుతుందండి. టేస్ట్ చూద్దాము, దీని రుచి ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాము. బా సూపర్, చాలా పుల్లగా ఉందండి ఇది బత్తాయి అండి. ఇది ఇది ఏమంటారు, ఇది గజ్జి బత్తాయి లాంటిది. ఇది అస్సలు తినలేము ఇది. అయ్యో బాబో, ఇంత పుల్లగా ఉంది ఇది. ఫ్రెండ్స్ ఇంకా ముందుకు వెళ్దాము, కాఫీ ఇది కూడా చూపెడతాము. ఓకే ఫ్రెండ్స్, ఇదే అండి మా కాఫీ తోట. ఇది మా నాన్నగారు వచ్చి ఉన్నాడు, మా నాన్న.
వాంటరు.
ఇదేనండి ఇది కాఫీ చిన్న మొక్కనండి ఇది. ఇదిగో ఆల్రెడీ ఇది కాయలు పండుతున్నాయి. కాఫీ చిన్నది ఒకటి పండింది, అది సీజనల్ వచ్చింది దగ్గరికి. చూడండి ఫ్రెండ్స్, ఇదే కాఫీ మనకు, మన అరకు కాఫీ.
ఇది పళ్ళు కూడా కాసింది, కాయలు కాసి ఉన్నాయి. ఇదే మనకు దీన్నే ఇడింగ్ అంటారు. ఈ తుప్పలు తీయాలి మనము, ఇడింగ్ చేయాలన్నమాట. ఇదేనండి ఈ మొక్కలు, ఈ తుప్పలు మొత్తం పీకాలి. ఇది అంటే ప్రతి సంవత్సరం మనము ఈ క్లీనింగ్ చేసుకోవాలి మనము. అప్పుడే మనకు ఈ కాఫీ పూతలు అనేది మనకు బాగా వస్తుంది, పూలు కూడా బాగా కాస్తుంది, దిగుబడి మనకు బాగుంటుంది. ప్రతి ఇయర్ మనము ఈ ఈడింగ్ అనేది మనం చేసుకోవాలి ఫ్రెండ్స్. అంటే ఈ గాబులు మొత్తం తీసేయాలి, ఈ మొక్కలు ఇదంతా మొత్తం తీసి ఒక్కదాని కూడబెట్టి ఇది గట్టిగా నొక్కేయాలి. నొక్కేస్తే ఇదంతా మనకు కుళ్ళిపోయి గత్తంగా ఇది మనకు తయారవుతుంది.
గట్టం తయారైపోద్ది.
ఈ మొక్కకి ఇదే మనకు గత్తంగా తయారవుతుంది. ఇదే హెల్దీ మొక్కకి. ఇదే కుళ్ళిపోయి మనకు దీనికి ఎరువు కానీ డిఏపి కానీ ఏమి వాడాల్సిన పని లేదు.
ఎరువులు,
మనకు గత్తంగా మారి దీనికి మనకు ఆహారం అనేది అందిస్తుంది.
ఆహారం.
ఓకే ఫ్రెండ్స్, మనకు అల్లం అండి ఇది. ఈ అల్లం కూడా వేసుకున్నాము అక్కడక్కడ. ఈ మొక్క మనకు ఆల్రెడీ ఇదిగో అల్లము ఇలాగ వస్తుంది మనకు. ఈ అల్లం కూడా మనము వేసుకోవడం జరిగింది ఇక్కడ. మనకు ఈ కొండ అనేది మనకు ఒక తల్లిలాగానే మనం భావిస్తాము, తల్లి అనుకుంటాం మేము. ఈ అంతా మనకు అన్నీ మనము పండించుకుంటాం మన కొండలోనే. అల్లం అయినా, మనం కాఫీ అయినా, మన మిరియాలైనా మనం అన్నీ మన తోటలోనే వేసుకుంటాము. ఆర్థికంగా మనకు మన కొండేనండి మనకు. ఇదేనండి మేము ఈ మనము కొండలో పండించుకునేది ఇదే మనకు. ఇది అల్లం అండి, లాగేస్తే ఇది వచ్చింది ఇది ఒకటి. హాయ్ ఫ్రెండ్స్, ఇదేనండి మీకు ఒక మెడిసిన్ ఆకుకూర చూపెడతాను మీకు ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, ఇదే మండి కూర అంటారు. ఇది మంచిది ఆరోగ్యానికి. ఇది చాలా మెడిసిన్గా మనము మేము వాడుకుంటాం. ఇది ఈ కూర చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఏదైనా మనకు కందులతో కలుపుకొని మనం వండుకుంటే దీని టేస్ట్ వేరండి, చాలా బాగుంటుంది. ఇది చూడండి, దగ్గర దగ్గర నుంచి చూడండి ఫ్రెండ్స్. ఇదిగో ఆకులు ఇలా వస్తుంది. ఇది చాలా బాగుంటుంది ఇది. అంటే సర్వసాధారణంగా కొండల్లో కూడా ఇది దొరకవండి, మా కొండకి ఇది మనకు ఉంటుంది, ఇక్కడ దొరుకుతుంది.
ఇది
ఒరియాతో అయితే మనకు ఎక్కువ వాడుక భాష అయితే ఇక్కడ ఇది దుడిస గనిస అంటారు.
ఇది
దీనికోసము ఊరు ఊరు అలాగ వస్తారండి మా ఊర్లోనే, మా కొండకి వచ్చి మరి వేరే ఊరు నుంచి అలా పట్టుకెళ్తుంటారు. ఇది చాలా బాగుంటుంది. ఇది ఇది ఆల్రెడీ ఈ ఆకులు ఇరిపోయి ఇంకా చిగురు వస్తుంది, అది చాలా బాగుంటుంది.
అంటే రాలి
ఇది ఆల్రెడీ ముదిరిపోయింది, ఇది తినవచ్చు, కాకపోతే బాగానే ఉంటుంది. కాకపోతే ఉన్నది సేదులాగా ఉంటుంది.
చిన్న
అంటే ప్యూర్గా మనకు చిగురు వచ్చింది అయితే మనకు లేతగా ఉంటుంది, ఆకులు కూడా తినడానికి చాలా బాగుంటుంది. ఇదేనండి ఫ్రెండ్స్, ఇది చాలా మంచిది. ఇది చూసారు కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదేనండి మనకు మిరియాలు. మన మనకు మిరియా దొరికేది ఇందులో నుంచి మనకు మిరియాలు అనేది వస్తుంది. ఈ సంవత్సరం అయితే మనకు మరి రాలేదు పంట, మరి లాస్ట్ ఇయర్ వచ్చింది కాబట్టి మనకు ఈ సంవత్సరము దిగుబడి తగ్గిపోయింది, మనకు రాలేదు. ఇది ఇదే మిరియాలు అంటారు ఫ్రెండ్స్. మీకు ఒకటి ఇంకా చూ చూపెట్టబోతున్నాను. ఇదిగోనండి పిట్ట గూడు, ఇదిగో ఒకసారి చూద్దాము, చూడండి. ఇదిగో ఫ్రెండ్స్, ఇంకా గుడ్లు ఉన్నాయా లేకపోతే పిల్లలు ఉన్నాయా చూద్దాం ఒకసారి ఫ్రెండ్స్. ఒకసారి మీకు చూపెట్టే ప్రయత్నం నేను చేస్తాను ఫ్రెండ్స్. గుడ్లు ఉన్నాయండి, ఇంకా పిల్లలు అయితే ఇంకా పుట్టలేదు ఫ్రెండ్స్. ఇదిగోనండి గుడ్లు ఉన్నాయి చూడండి. మీకు మరి ఇది చాలా హైట్గా ఉంది చెట్టు కూడాను. నేను చూపెట్టే ప్రయత్నం చేస్తున్నాను మీకు సరిగా. గుడ్లు అయితే మరి ఎన్ని ఉన్నాయో మళ్ళీ దీన్నే ఇంకా అలా వదిలేద్దాము మనం. మరి ఇది ఒక పిట్ట కాబట్టి మనము దీనికి ఎటువంటి హాని జరగకూడదు. మరి పిల్లలు గుడ్లు పెట్టింది అది. ఫ్రెండ్స్ చూసారు కదా, మనము కొండకు వచ్చిందంటే మనము కొండకు వచ్చామంటే అన్ని రకాలుగా మనము చూసుకొని వెళ్ళవచ్చు. చాలా ఆనందంగా ఉంది. మనము కొండల్లో అన్నీ మనము పిట్టలు అవని, ఏ మనకి జంతువులు అవని, ఇక్కడ జంతువులు కూడా ఉంటాయండి, ఎలుగుబంట్లు. మనము మరి దగ్గర తీసుకెళ్ళి మనం చూపెట్టలేం, కానీ మనకు కొండల్లో ఇక్కడ అప్పుడప్పుడు తిరుగుతుంటాయి అదే మనకు జంతువులు కూడాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ముందు ముందుకు వెళ్దాం. ఇంకా మనము మీకు చూపెడతాను, అలాగా మీరు చూస్తూనే ఉండండి. ఇంకా ముందుకు వెళ్ళే క్రమంలో నేను ఇంకా మీకు చూపెడతాను కొన్ని మనకు కనబడే పిట్టలు అవని, మనకు కొన్ని మొక్కలు కూడా ఉన్నాయి, చూపెడతాను మీకు. ఆకులు రాలిపోయి ఫ్రెండ్స్, ఇది ఇది తెగులు వచ్చినట్టు ఉంది మొక్కకి. మీకు కాపీనండి ఇది అంతా మనకు కాపీ అండ్ మనకు మిరియాలు. చాలా పెద్ద తోట ఉందండి మాకు. మినిమం చూసిన ఒక పది ఎకరాలు ఉండవచ్చు ఇది మొత్తము.
ఒక
చాలా పెద్ద కొండ ఇది. చాలా జాగ్రత్తగా నడవాలి ఫ్రెండ్స్. మనము వెళ్ళే దారిలో మనకు ఏంటంటే కొన్ని విషపూరితమైన ఆకుల్లో, అంటే కాఫీ ఆకుల్లోనే కొన్ని ఉండిపోతున్నాయి. ఆ పురుగులు పచ్చగా ఉంటుంది. అది మరి మనకు కుడితే చాలా విషం, ఇటువైపు విషంగా కూడా ఉంటుంది, అది మంట కూడా వచ్చేస్తుంది. అది కాబట్టి మనం చాలా జాగ్రత్తగా మనం వెళ్ళాలి. ఇదేనండి, ముందుకు చూద్దాము. ఇదిగో పైన తీగ కనిపిస్తుంది, అదే సేదు దుంప తీగలు. చూద్దాం, మనకు దొరికే ఛాన్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ దుంప చూస్తున్నారా? ఇక్కడ ఉన్నాయండి. ఇదిగో చూడండి, ఒకటి దొరికిందండి. ఈరోజు మరి బయలుదేరిన వేళ ఏమో టైం మనకు సెట్ అయినట్టు ఉంది, అందుకని దుంపలు కూడా బాగానే దొరుకుతున్నాయి మాకు. ఓకే ఫ్రెండ్స్, దుంప అయితే దొరికేసిందేనండి. చాలా పెద్ద పెద్దది కానీ ఉంది దుంప కూడాను. చూడండి ఫ్రెండ్స్, పిత్తకంద అంటారు దీన్నే మన భాషలో అయితే. ఇది సేదు దుంప. ఇది సేదు అంటే మరీ అంత సేదు ఏమి ఉండదు, లైట్గా సేదు ఉంటుంది. అంటే మనకు ఆరోగ్యంగా చాలా బాగుంటుంది ఇది. మనం దీనివల్ల మనకు కొన్ని జబ్బులు కూడా మనకు న్యాయం అంటే న్యాయమే అవకాశాలు కూడా ఉంటాయి దీనివల్ల. చాలా ఇది మనకు మెడిసిన్ లాగానే మనకు పనిచేస్తుంది. ఇది చాలా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకొకటి దొరికింది. మళ్ళీ ముందు ముందుకు వెళ్తూ మళ్ళీ ఇంకా అలా దొరికే ఛాన్స్ అయితే ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, మేమైతే మరి కాఫీ తోట పనులతో మనము పూర్తి చేసుకొని మరి మనకు కొన్ని దుంపలు మనకు దొరికాయి. మరి ఇప్పుడు తీసుకొని మేము మరి చీకటి పడుతుంది, ఇంటికి మేము బయలుదేరాము ఫ్రెండ్స్. ఓకే, చాలా బండరాయి అండి ఇది, ఎక్కువనే వెళ్ళాలి దాటి. ఇంకా వేరే దారి ఉందిలే కానీ మరి అంతవరకు వెళ్ళాలంటే కొంచెం టైం పడుతుంది మనకు, కాబట్టి రాయి ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది మాకు. ఇది చాలా జాగ్రత్తగా ఎక్కాలి. చిన్న మిస్టేక్ ఏమైనా కాళ్ళు ఏమైనా జారిందంటే మళ్ళీ ఇంకా పడిపోయే పరిస్థితి కూడా ఉన్నాయి ఇక్కడ. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, చాలా పెద్ద బండరాయి ఇది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, లైక్ చేసి షేర్ చేసి ఫాలో అవ్వండి. మీరు సపోర్ట్ చేసినట్లయితే మంచి మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నేనైతే మరి కొండ నుంచి ఇప్పుడే రావడం జరిగింది. చీకటి పడిపోయింది. ఇప్పుడు ఇదిగో దుంప అయితే నేను మరి కొలాయికి తీసుకొచ్చాను కడుగుదామనేసి. దీన్ని క్లీనింగ్ చేసి మనమైతే ఇంకా ముందుకు వెళ్దాము. ఫ్రెండ్స్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇదిగో ఫ్రెండ్స్, ఇదైతే శుభ్రం అయిపోయినట్టే. ఇది మళ్ళీ ఇప్పుడు తీసుకెళ్ళి మనము ఉడకబెడదాము. ఇదేనండి క్లీనింగ్ చేయడం జరిగింది. ఇప్పుడైతే ఇదిగో మరి ఈ విధంగా మనము తపలాలు వేసుకోవాలి. మనం ఇలాగ పెట్టుకొని మనము దీన్ని కొద్దిగా సరిపోయినంత కొద్దిగా మనము వాటర్ వేసుకోవాలి. ఫ్రెండ్స్, వాటర్ వేసుకోవాలి. ఫ్రెండ్స్, దీనికి సరిపడినంత కొద్దిగా ఉప్పు కూడా మనము టేస్ట్ కోసం మనము వేసుకోవాలి. ఇది ఇప్పుడైతే మరి మూత వేసుకొని మనము ఇది మనము కట్టెల పొయ్యితో మనము ఇది ఎత్తాలి ఇలాగా పొయ్యి మీద. దీనికి మరి ఇంకా మనం ఏం లేదు, అన్నీ సాల్ట్ గట్రా అన్నీ వేస్తాము. దీనికి మనము మంట పెట్టాలి ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఆల్రెడీ ఉడకబెట్టాము, ఉడికిపోయినట్టుంది. ఇది చూస్తాను, ఉడికిపోయింది. ఇప్పుడైతే మరి ఇంకా తినడమే. ఇది నా ఫ్రెండ్స్ ఉన్నారు అక్కడ, అందరితో మేము మరి కూర్చొని తింటాము. ఓకే, కూర్చో కూర్చో, అందరూ టెస్టింగ్ చేద్దాము. ఇలాగా తొక్క ఇలా ఇలా తీసుకొని ఇలా ఉలిసి తినాలి. ఫ్రెండ్స్ చూడండి, ఇది తొక్క కూడా చాలా నీట్గా ఊడిపోతుంది. ఇలా తీసుకొని మనం ఈ దుంప, చేదు దుంప మనం తినాలి. దీని ఇది తిని చూస్తాను, దీని రుచి ఎలా ఉంటుంది అనేది. చాలా బాగుంది నిజంగా, అసలు కొద్ది కూడా చేదు లేదు, చాలా పిండి పిండిగా ఉంది, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయవచ్చు, తినాలి ఇది. నేనైతే ఇప్పుడు తిన్నాను, చాలా బాగున్నాయి. తిన్నారా మీరు అందరూ? ఎలా ఉంది?
బాగుంది.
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 బాగుందా?
అవును.
చేదు లేదు కదా?
లేదు.
ఓకే గుడ్, చాలా బాగుందండి ఈ దుంప.
చాలా మంచిది, చాలా టేస్ట్ కూడా ఉంది. ఏది పాప నీకు తీసిస్తాను. ఇది లేదు కానీ గట్టిగా ఉంది, చిన్న పాప కదా మరి తొక్క చేయడానికి కొద్దిగా ఇబ్బంది పడుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయవచ్చు. ఇది మన ఏజెన్సీ ఏరియాలో అయితే కొండల్లో దొరుకుతాయి ఈ సేదు దుంప. మా మరి ఒరియా భాషతో అయితే మన ఏజెన్సీ భాషలో అయితే మరి పిత్తకంద అంటారు. చేదుగా ఉంటుంది కాబట్టి లైట్గా. కానీ మా కొండ దుంప అయితే మరి మా మా కొండలో దొరికే దుంపలు అయితే అసలు ఇది చేదు కూడా ఉండదు, అంత బాగుంటుంది. ఇదో పాప ఇదో తీసుకో, తిను. ఇదేనండి మేము మేము మరి ఇలాగే మేము కూర్చొని తింటాము. దుంప అయితే చాలా నీట్గా ఉడికింది, చాలా బాగుంది. బాగుంది కదా,
బాగుంది.
తినాలి, అందరు తినాలి. బాగుందా Sakshi? Okay hi. Okay friends, మరి ఇంత అందరు చూసారు ఎలా తిన్నాం ఏంటి అనేది. మా సాంప్రదాయాలు ఎలా ఉంటుంది, అందరు కూర్చొని తిన్నాము అందరూ. మరి మేము ఎప్పుడు కూడా తీసుకొచ్చి ఇలాగే ఉడకబెట్టి మేము తింటుంటాము. మరి మీకు వీడియో నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మీరు మీ సపోర్ట్ చేస్తే మేము ముందుకి ఇంకా మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తామని మేము ఆశిస్తున్నాము. Okay, bye friends.
Bye friends.